ఎన్ని రకాల వడియాలున్నా ఏ దాని టేస్ట్ దానికే ఉంటుంది. ముఖ్యంగా అన్నం పప్పులకి ఈ వడియాలు ఉంటే చాలు, కడుపు ఫుల్ అయిపోతుంది. ఇంత రుచికరమైన ఈ బొంబాయి రవ్వ వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావలసినది ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. జీలకర్ర, వాము, ఉప్పు, చిటికెడు పసుపు. ఈ వడియాలు పెట్టడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. సిల్క్ అస్సలు తీసుకోకూడదు, కాటన్ క్లాతే తీసుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వకు 7 కప్పులు నీళ్లు తీసుకోవాలి. ఇలా 7 కప్పుల నీళ్ళు యాడ్ చేస్తున్నాను ఈ బౌల్లో. ఈ నీళ్ళు బాగా హీట్ అయ్యి ఇలా మరగాలి చూడండి. ఇలా నీళ్ళన్నీ మరిగిన తర్వాత ఇందులో బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ వేయాలి. అలానే వేసామంటే ఉండ కడుతుంది, అందుకు ఇలా కలుపుకుంటూ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది, లేదంటే సిరి ఉంట కడుతుంది, ముద్దలు ముద్దలుగా ఉంటుంది. హాఫ్ స్పూను వంట సోడా పొడి యాడ్ చేయాలి. ఇందులో ఒక స్పూను నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర, వాము, ఉప్పు అన్నిటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఇలా కలుపుతూనే ఉండాలి చిక్కబడే వరకు. కొద్దిగా చిక్కగా ఉండాలి, ఇలా నీళ్ళు నీళ్ళు కాకుండా. ఇలా చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇది చాలా తొందరగా తయారైపోతుంది. ఇలా కొద్దిగా గట్టిగా వస్తే చాలు, ఇంకా ఇది తయారైపోయింది. ఈ కాటన్ క్లాత్ని నీళ్ళల్లో నానిపి ఇలా ఆరేసుకోవాలి చూడండి. ఇలా ఆరేసిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టిన ఈ రవ్వని మనకు నచ్చిన స్టైల్లో వీటిని తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్పూన్తో ఇలా రౌండ్గా తయారు చేస్తున్నాను చూడండి. మీకు ఏ షేప్ కావాలంటే వాటిని వేసుకోవచ్చు. ఇలా వడియాలన్నిటిని పెట్టుకోవాలి. బాగా ఎండకు ఎండనివ్వాలి చూడండి. ఇలా ఎండకు బాగా ఎండిన తర్వాత ఈ వడియాలు వెంటనే రావు. ఈ వడియాలు ఇలా వాటి మీద కొన్ని వాటర్ చల్లాలి. మరి ఎక్కువ అయితే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది ఆ పిండి మొత్తం. అందుకు కొద్దిగా లైట్గా చల్లి ఒక 5 మినిట్స్ పాటు నానబెట్టిన తర్వాత ఆ వడియాలు చూడండి స్మూత్గా ఇలా వచ్చేస్తాయి. ఇలా పట్టుకుంటే చాలు స్మూత్గా వచ్చేస్తాయి. ఇలా అన్నిటిని తీసి ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. అప్పుడే అయిపోయినాయి అనుకోకండి, ఇవి ఇంకా ఎండాలి. తడి తడిగా ఉన్నాయి కదా, అందుకు ఒక కవర్ మీద వీటన్నిటిని ఇలా పెట్టాలి. అలా రౌండ్గా అయినాయి అనుకోకండి, నూనెలో పడితే అవి స్మూత్గా వచ్చేస్తాయి. వీటన్నిటిని ఇలా ఎండబెట్టుకోవాలి, బాగా ఎండాలి.
కొన్ని ఇలా మడత పడ్డాయి, అవి అయినా ఏం పర్లేదు, మడత పడినా అవి స్మూత్గా వచ్చేస్తాయి. తర్వాత ఇలా బాగా గట్టిగా ఎండాలి చూడండి, పట్టుకుంటే ఇలా ఇరిగిపోయేంత గట్టిగా ఉండాలి, అంతవరకు ఎండబెట్టాలి. ఈ వడియాలు బాగా ఎండినాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఎండబెట్టిన ఈ వడియాలని నూనెలో వేస్తే చూడండి ఎంత స్మూత్గా వచ్చేస్తున్నాయో పైకి. చాలా తొందరగా వేగుతాయి, నూనె కూడా ఎక్కువ ఏం పట్టదు. ఇంకా ఇవి నూనెలో బాగా ఏగాయి కదా, ఇంకా నూనెలో నుంచి వీటిని తీసేస్తున్నాను. పప్పన్నంలో ఈ వడియాలు పెట్టుకొని తింటే ఆ రోజు చూడండి ఇంకా 3 పూటల అన్నం పప్పు ఈ వడియాలే తినాలనిపిస్తాయి. టేస్ట్ అయితే అద్దిరాయి. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. Thank you for watching.